అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి విజయదశమి రోజు దేవి నవరాత్రులు ఎంతో సంతోషంగా అద్భుతంగా చేసుకున్నాము. కానీ విజయదశమి రోజు ఇంకా జమ్మి చెట్టు పూజ ఒక్కటి చేసుకోవాల్సింది. కానీ నేను ముందు రోజు బుధవారం రోజు ప్రదక్షిణ చేసుకున్నా, ముక్కున్నా. కానీ విజయదశమి రోజు అయితే చేసుకోలేకపోయినాను, ఎందుకంటే నాకు పీరియడ్ వచ్చేసింది. ఇంకా సరేలే, మనం ఏం మనకు అన్నీ కావాలంటే అనుకూలం, అన్నీ ప్రతి ఒక్కటి మనకే దక్కాలంటే కాని పని. ఇట్లాంటివన్నీ మామూలే, సహజము. ఇంకా ఇది వచ్చేసి తెల్లవారుజామున విజయదశమి రోజు 5 గంటలకు ఇంకా స్నానం చేసేసేసి ఇంకా మొత్తం అన్నీ శుభ్రం, ఇండ్లు వాకిండ్లు అయితే కడుక్కున్నాము. కడుక్కొనేసి ఇంకా డోర్ తీస్తానే గోమాతల్లి వచ్చింది. ఇంక మా శ్రీవారు వచ్చేసి గోమాతల్లికి ఏమో పెట్టేసేసి పంపించేసినాడు. ఇంకా పంపించేసిన తర్వాత ఇంక మరీ వచ్చేసేసి ఇంకా మా చిన్నబ్బాయి కానీ ఊరు నుంచి వచ్చినాడు. మా చిన్నబ్బాయికి వచ్చేసి దుబ్బ ఓలిగలు అంటే చాలా ఇష్టం. మా పిల్లలకి ఇద్దరికి ఇష్టము, మా శ్రీవారికి ఇష్టమే, నాకు ఇష్టమే. దుబ్బోలిగలు అంటారు. ఇవి మన పెద్దలు చేస్తారంట ఈ ఓలిగలు. మనం ఇప్పుడు బాగా వెడల్పుగా రొట్టిలాగా చేసుకుంటాం కదా, అంత వెడల్పు లేకుండా చిన్న సైజ్ చేస్తారు. పూర్ణం ఎక్కువ పెట్టి చేసేదాన్ని దుబ్బ ఓలిగలు అంటారు. మీ మీ ఇంట్లో మీ పెద్దలు ఉంటేనా అడగండి, దుబ్బ ఓలిగలు అంటే ఏంటివి అని అంటేనా వాళ్ళు పెద్దలు కంపల్సరీ చెప్తారు ఈ విధంగా ఉంటుందని. పూర్ణం ఎక్కువ తీసుకొని పిండి తక్కువ తీసుకొని దాన్ని చిన్నగా చేసుకునేదాన్ని దుబ్బోలిగలు అంటారు. ఎప్పుడన్నా మీకు నిదానంగా చూపిస్తాలేండి. కొన్ని దుబ్బోలిగలు చేసినాను, కొన్ని వచ్చేసి సల్పాగ ఓలిగలు చేసిన, రెండు రకాలు చేసినాను. ఎందుకంటే ఇంకా చిన్న అబ్బాయి ఊరు నుంచి వచ్చినాడు, ఇంకా అమ్మ వచ్చేసి ఊరు వెళ్ళింది, నాన్నకు క్యారీ కట్టిల్లా, ఇంకా అవ్వ ఉంది, నేనున్నా, మా శ్రీవారు ఉన్నాము. మనకి ఇబ్బందులైనా కానీ తప్పదు, మనం ఇంట్లో చేసుకొని తినాల్సిందే. పండగ రోజు తప్పవు కదా ఇట్లాంటివన్నీ, మనకి ఎవరు చేసి పెట్టే వాళ్ళు ఉండరు కాబట్టి ఇట్లాంటివన్నీ తప్పవు. స్నానం చేసుకొని ఇంట్లో మా శ్రీవారితో అన్నీ ఇప్పించుకున్నాను, ఏమేం కావాలో అవన్నీ ఇప్పించుకొని, అంటే చింతపండు, ఉప్పు, పసుపు అనేటివి నేను 3 డేస్ అట్లాంటివన్నీ ముట్టుకోను. ఏవి ముట్టుకోవాలో అవే ముట్టుకుంటాను. కొన్ని కొన్ని ఆయనతో ఇప్పించుకొని వంట చేసుకునేది అవన్నీ చేసుకుంటా. ఎందుకంటే ఇంక మనం చేయంది తప్పదు, తినంది తప్పదు, పస్త అయితే ఉండలేం కాబట్టి మనకి ఇట్లా అప్పుడు తప్పదు. ఇంకా పూజా కార్యక్రమం అయితే ఇంకా మా శ్రీవారికి అయితే చేత కాదు, అసలు చేత అయ్యేది కాదు, టైం లేదు. ఇంకా అది ఇంకా ఆయనను ఏ పండగన్నా రాని పిల్లలున్ని ఆయన కానీ ఆయిల్తో నువ్వుల నూనెతో ఒళ్ళంతా తిక్కొని వేడి నీళ్ళతో స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకుంటారు. ఆ విధంగా బాబుకి కానీ ఆయిల్ తిక్కేసి ఇంకా వేడి నీళ్ళతో స్నానం చేసేసి నమస్కారం చేసుకొని జమ్మి చెట్టుకు కానీ ప్రదక్షిణ చేసుకొని వచ్చినారు తండ్రి కొడుకు పోయి. ఇంకా మరి నాకు మా వారికి వచ్చేసి కాళ్ళు ముక్కున్నాడు మా అబ్బాయి. మళ్ళీ వాళ్ళ తాతకు వాళ్ళ నానమ్మకు అందరికీ నమస్కారం చేసుకొని ఇది వచ్చేసి ఉదయాన్నే ముద్దను వంకాయ కర్రీ చేసింటే అవ్వ కొంచెం తినింది. మరి వచ్చేసి వడియాలు, వంకాయ ఉర్లగడ్డ మసాలా కర్రీ, మరి వచ్చేసి చిత్రాన్నము, ఓలిగ రసము, వైట్ రైస్ చేసినాను. వైట్ రైస్ వచ్చేసి చిత్రాన్నంకి ఎక్కువ అవుతుంది అనేసి కొంచెం తీసినాను, ఇంకా కొంచెం వైట్ రైస్ చేయాల. ఇంకా మా వారు వచ్చేసేసి ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికి మా వారు ధర్మవరంలో ఇన్ని రోజులు డ్యూటీ చేస్తా ఉండే, కానీ పెనుగొండలో ఇప్పుడు డ్యూటీ చేస్తా అన్నాడు. అందుకు ఆయన క్యారీ కట్టిల్లా. ఇంకా అది కాక క్యారీ కట్టించేప్పుడు ఆయనే పెద్ద ఉన్నప్పుడు మన దగ్గర 15 మంది డ్యూటీ చేస్తున్నారు. ఎవరో ఒకరు క్యారీ తెచ్చుకోకుండా ఉంటారు కదా, వాళ్ళల్లో ఇంకా మనం క్యారీ తినేటప్పుడు వాళ్ళకి లేకోకుంటే ఇబ్బంది అనేసి ఇంకా ఒకరికి ఎక్స్ట్రా శ్రీవారి క్యారీ కట్టమని చెప్తాడు. ఇంకా అందుకు వచ్చేసేసి క్యారీ వాళ్ళకు ఒక ఇద్దరికి కట్టించినాను క్యారీ విజయదశమి రోజు. ఇంక మరి శుక్రవారం అయితేనే ఒక్కరికే కట్టించినాను. ఇంక మరి వచ్చేసి ఇంకా పండగ అయితే ఆ విధంగా జరిగింది మా ఇంట్లో. ఇంకా మరి వచ్చేసి ఇది శుక్రవారము. శుక్రవారం ఉదయాన్నే వచ్చేసి ఇంక యథావిధిగా తలస్నానం చేసేసుకొని నువ్వుల నూనె తలకు అనుకొని తలస్నానం చేసేస్తాను నేను. ఎప్పుడన్నా కానీ పీరియడ్ వచ్చినప్పుడు 3 డేస్ 5 డేస్ ఆ విధంగా చేసేస్తా. 5 డేస్ తర్వాత ఇల్లంతా ధూపం వేసుకుంటా. ఇంక మరి వచ్చేసి ముద్దపప్పు ఇంకా స్నానము ఇండ్లు అంతా శుభ్రం చేసుకొని 3 డేస్ దాకా ముగ్గు కానీ బయట వేయను. ఇంకా శుక్రవారం ఉదయాన్నే ముగ్గు బయట పెట్టుకున్నాను. కానీ గడప ఏం కడగను, దేవుళ్ళు ఏం ముట్టుకోను. బయట ముగ్గు చెత్త నూకేసి నీళ్ళు చల్లేసి ముగ్గు పెట్టుకుంటాను. ఇంక మరీ వచ్చేసేసి ఇంకా ముద్దపప్పు చేద్దామనేసి ముద్దపప్పులో 2-3 రకాలు వస్తాయి నాకు. ఇప్పుడు ఒక రకం ముద్దపప్పు చూపిస్తాను. కందిపప్పు వచ్చేసి బాగా శుభ్రం చేసేసి ఒక గంట ముందు నానబెట్టేసిన. ఇవి 2 టమోటాలు, 2 పచ్చిమిర్చి అయినా కట్ చేసుకోవచ్చు, 2 పండు మిర్చి అయినా కట్ చేసుకోవచ్చు, లేదనుకో 2 ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. దాంట్లో చింతపండు కొంచెం చాలా తక్కువగా చింతపండు వేసుకొని 2 టమోటాలు, వెల్లుల్లి రెబ్బలు, పండు మిర్చి అన్న పచ్చిమిర్చి అన్న ఎండుమిర్చి అన్న ఏదన్నా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూను పసుపు, రాళ్ళుప్పు పెట్టేసి కొంచెం నీళ్ళు వేసేసి మనకు కందిపప్పుకి ఎంత కావాలో అన్ని నీళ్ళు వేసేసేసి 5 విజల్లు ఇప్పించేసినాను. విజల్లు అయిపోయిన తర్వాత పప్పు గిత్తి తీసుకొని ఈ విధంగా మెత్తగా ఎనిపేసేసి పెట్టేసినాను. మరి అటు సైడ్ వచ్చేసి స్టవ్ వెలిగించేసేసి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, కచ్చపచ్చగా దంచి వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు పోపు పెట్టేసినాను. ఇది వచ్చేసి స్టవ్ వెలిగించేసి కుండ శుభ్రం చేసేసి కుండలో కొంచెం వాటర్ వేసేసి నీళ్ళు బాగా మరిగిన తర్వాత నీళ్ళల్లోకి ఈ ముద్దపప్పు మనం ఎనుపుకుంటాం చూడండి, ఆ పప్పు కొంచెం వేసేసిన పప్పు అంతా వేసేసినామంటే ఒక్క మరిగిచ్చినామంటేనా మనకు చల్లగా అయినా కానీ చిక్కబడకోకుండా ఈ విధంగా ఉంటుంది. ఇంత మటుకు చిక్కగా ఉంటే మనకు చల్లగైనా ఇంకొంచెం చిక్కగా వస్తుంది. చాలా రాయాకట్లా చేసుకున్నామంటే మనకు చల్లగా అయ్యే కొద్దీ ఇంకా గట్టిగా అవుతుంది, తినే కాదు. తినేటప్పుడు వచ్చేసి కొంచెం నెయ్యి వేసుకొని, కొంచెం ఏమన్నా ఆవకాయ ఉంటేనా మామిడికాయ ఊరగాయ అంటామే, అది కొంచెం వేసుకొని తింటేనా అన్నంలో కలుపుకొని తింటే బాగా టేస్టీగా ఉంటుంది. ఇదంతా కలిపి రైస్ కానీ చేస్తారు, అది ఇంకొక రోజు ఎప్పుడైనా చూపిస్తానులేండి. ఇంకా కుక్కర్లో ఉండే పప్పు అంతా తీసేసి ఇట్లా వేసేసినాను. ఇంకా మరి వచ్చేసేసి ఇంకా దోశ రవ్వను, తెల్ల రవ్వను కొంచెం గోధుమ పిండి, దోశ గోధుమ పిండి బియ్యపిండి కలిపేసేసి, ఇంకా మా శ్రీవారు ముందు రోజు విజయదశమి రోజు క్యారియర్ తెచ్చింటే ఇంకా కడిగేకి శుభ్రం చేయాలి కదా మనము, శుభ్రం చేసేసి ఆరబెట్టేసి పెడితేనే మనకు సాయంత్రానికి మరీ క్యారియర్ రెడీ అవుతుంది. ఇంకా పప్పు రెడీ అయిపోయింది. ఇంకా నిన్నదే వంకాయ కర్రీ ఉంది. పొద్దున్నే ఉదయాన్నే వచ్చేసి పచ్చడి చేసింటే అదేం పల్లీ పచ్చడి, ఇది వచ్చేసి బఠానీ కర్రీ. ఇంకా బాబు వచ్చేసి దోశ అడిగింటే ఇంకా దోశ వచ్చేసి ఈ విధంగా వేసినాను. దోశలోకి పల్లి పచ్చడే తింటాడేమోలే అనుకుంటే మా పిల్లలకి నేను చిన్నతనం నుంచి చేసినాను, ప్రతి ఒక్క కర్రీతోనూ దోశలేకి తింటారు. దోశ కొంచెం వంట సోడాను కొంచెం సాల్ట్ కలుపుకొని ఈ విధంగా వేసుకున్నామంటే ఇంకా ఉన్న మనకి ఇంకా వెంటనే కావాలంటే నీళ్ళ మజ్జిగ కలుపుకొని వేసుకున్నా కానీ బియ్యపిండి, గోధుమ పిండి, రవ్వ దాంట్లో కలిపి వేసినా కానీ దోశలు బాగా లేస్తాయి, బాగా టేస్టీగా మన మామూలు దోశలు ఉన్నట్లే ఉంటాయి. పిల్లలు అప్పుడప్పుడు అడిగినప్పుడు ఇట్లాంటివి తప్పవు, మనకు చేయాల్సిందే. అందుకు నేను ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాను. బాబుకు అన్నీ పెట్టిస్తాను, అన్నీ ప్రతి ఒక్క కర్రీ తింటాడు. నేను కాకరకాయతో సహా పిల్లలకి అలవాటు చేసినాను. నాన్ వెజ్ అనేది కొంచెం తక్కువ అలవాటు చేసినాను, కానీ ఇవి అయితేనే బాగా చేసినాను. మా శ్రీవారు కానీ కాయగూరలు ఎక్కువ అలవాటు చేయి పిల్లలకి అని చెప్తాడు. కానీ పెద్ద అబ్బాయి తింటాడు, చిన్న అబ్బాయి ఎగ్గు తింటాడు, కానీ నాన్ వెజ్ అయితే తినడు. కానీ కొంచెం లైట్గా తింటారు ఇంట్లో అయితే, తినరు అనేసి ఏం కాదు, నేనైతే తినను. ఇంట్లో అయితే వాళ్ళ ముగ్గురు కొంచెం తక్కువ తింటారు కానీ చాలా తక్కువగా తింటారు. ఇంకా సాయంత్రం శుక్రవారం రోజు సాయంత్రము 4 గంటలైంది. ఇంకా ఆయనకు వచ్చేసి ముద్దపప్పు, కొంచెం రైసు, ఇంకా జొన్న రొట్టి చేసి ఇచ్చేద్దాంలే అనేసి. ఆయన తినేది ఒక్క రొట్టె, నైట్ టైము ఒక్కటే తింటాడు ఆయన. కొన్ని పాలు తాగి పనుకుంటాండే. ఇక్కడ ధర్మవరం అయితే 11 గంటలకు ఇంటికి వస్తాండే, ఒక రొట్టె తింటాండే. లేదనుకో ఉత్త పాలే తాగుతాడు చాలా లేట్ అయితే. కానీ అక్కడ 10:30కు అంతా తింటారంట, అందరూ కూర్చొని తింటారు కాబట్టి కొంచెం ఎక్కువే పెట్టి పంపిస్తాను.
ఈ విధంగా జొన్న రొట్టెలు 4 గంటలకు చేస్తాను. ఇంక మళ్ళీ శ్రీవారు బయలుదేరినాక చెత్తలు ఇంట్లో నూకితే ఏం బాగుంటుంది అనేసి చెత్తలు నూకేసి మొహం కడుక్కున్నాను. ఇంకా జడ వేసుకునే టైం లేదనేసి 5:30కు ఆయన పోయినాక 5 గంటలకు 5:30కు జడ వేసుకోవచ్చులే, 6 గంటలకు కదా మనకు సూర్యుడు అస్తమించేది, అప్పటికంతా జడ వేసుకోవచ్చులే అనేసి పైకి క్లిప్ వేసేసుకొని ఈ విధంగా అంతా క్యారీర్ రెడీ చేస్తాను. జొన్న రొట్టి, ముద్దపప్పు, కొంచెము పెరుగు, ఈ విధంగా క్యారీర్ అయితే రెడీ అవుతుంది. 25 సంవత్సరాల కింద మా శ్రీవారికి హిందూపూర్లో డ్యూటీ చేస్తా అండి, అప్పుడు క్యారీర్ కడతా అంటే మళ్ళీ ఇప్పుడు క్యారీర్ కడతా అన్నాను. ఇప్పటికి పిల్లలు వచ్చేసి చిన్న అబ్బాయి 3 సంవత్సరాలు అయిందిలేండి, 10th అయిపోయి, అంతవరకు క్యారీర్ కట్టినా కానీ మళ్ళీ ఇప్పుడు కట్టలేదు. మరి ఇప్పుడు శ్రీవారికి కడతా అంటే నవ్వుకుంటా మాట్లాడుకుంటా కడతా అన్నాను. 3 డేస్ అయింది క్యారీర్ కడతా అన్నాను. మరి వచ్చేసేసి ఇంకా ఆయనకు 2 క్యారీర్లకి అవ్వకు కానీ ఇంకా 5:30 6కే తింటుంది కదా. ఇంకా నేను మా అబ్బాయి వచ్చేసి చిన్న అబ్బాయి మళ్ళీ చేసుకున్నాంలే అనేసి పిండి అంతా జొన్న పిండి లేక ఉప్పు వేసేసి కలిపేసేసి కొంచెం వాళ్ళకి కావాల్సినంత కలిపేసేసి వాళ్ళకొకటి రొట్టెలు చేసేసి క్యారీర్ కట్టేస్తాను. మనం ఎంత ప్లాస్టిక్ వాడకూడదు అనుకున్నా కానీ ఇంకా మనకు మజ్జిగ బాటల్లోకి పోయాలంటేనా టైట్ మూత ఉండాలంటేనా అది నేను స్టీల్ది తెచ్చుకోవాలి ఒకటి బాటలు. ఇంకా ప్లాస్టిక్ అయితే తప్పలేదు నాకు వాడేది. నేను ఎంతెంతో వాడకూడదని చూస్తాను కానీ మనకు తప్పదు ఇట్లాంటివన్నీ. ఇంక ఈ విధంగా క్యారీర్ రెడీ అయిపోయింది. పాలు వేడి చేసేసి పోసేసి ఎక్కువ పెరుగు వేసినామంటేనా వాళ్ళు తినే టయానికి పెరుగు పుల్లగా కాకోకుండా బాగా తోడవుతుంది చూడండి. కొంచెం 1 టీ స్పూన్ అంత పెరుగు వేసేసి పాలు పోసి పెట్టేస్తే ఆ విధంగా తయారైపోతుంది. కొంచెం రైస్ పెట్టేసినాను. ఇంకా జొన్న రొట్టెలు 2 పెట్టేసేసి ముద్దపప్పు పెట్టేసి బాటలు వచ్చేసి అక్కడ నీళ్ళు ఉంటాయి కానీ బస్సులోనూ అంతా దొప్పిగా అవుతాయి అనేసి ఇంకా బాటలు కానీ పెట్టేస్తాను. ఇంకా ఇది వచ్చేసి టీ పెట్టేస్తాను. ఇంకా టీ తాగేసి ఇంకా ఆయన బయలుదేరుతాడు. ఇంకా నేను క్యారీర్ అంతా కట్టేసేసి ఇంకా అవ్వగాని రొట్టి ఇచ్చేసి వస్తే మళ్ళీ నేను మా అబ్బాయి నిదానంగా చేసుకోవచ్చు. ఇంకా నిదానంగా పనులన్నీ ఇంకా చెత్తలన్నీ అయిపోయి ఉంటాయి, 4కే నూకేస్తాను, ఎందుకంటే మళ్ళీ నూకకూడదు కదా బయలుదేరినాక. మనం మరొక వీడియోలో కలుద్దాం.